Hello friends, welcome to Siri Foods. Idli, dosa, vada, bonda ఇలా అన్ని రకాల టిఫిన్లలోకి అద్భుతంగా ఉండే 6 రకాల టేస్టీ చట్నీలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను.
ఉదయం పూట స్కూల్కి వెళ్ళే పిల్లలకి టిఫిన్లోకి పెట్టారంటే చట్నీ కోసమే టిఫిన్ తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియోలో కొబ్బరి చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర టమాటా చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, బొంబాయి చట్నీ ఇలా 6 రకాల చట్నీలను చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా
పల్లి చట్నీ చేసి చూపిస్తాను. పల్లి చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అది బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక అరకప్పు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కనీసం 10 నిమిషాలన్నా టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే ఇవి పల్లి లోపలికంటా పచ్చిగా ఉంటుంది. సరిగా వేగకపోతే కనుక చట్నీ టేస్ట్ అస్సలు బాగుండదు. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగిన తర్వాత ఈ వేయించిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే మూకుట్లో ఒక చెంచాడు నూనె వేసి 6 పచ్చిమిరపకాయలని సగం కట్ చేసుకుని వేసుకుని వేగనివ్వండి. పచ్చిమిర్చి కట్ చేసి వేయకపోతే అది పేలి తోలుతుందండి, అందుకని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి చూడండి వేగిన తర్వాత పైన తెల్లగా మచ్చల్లాగా వస్తాయి, అలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు రెండంటే రెండే రెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఒక కొన్ని సెకండ్లు, ఒక 5 లేదా 10 సెకండ్లు అలా వేగిన తర్వాత వాటిని కూడా తీసేసి పల్లీలు వేసిన ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, చట్నీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని తగినన్ని నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి పల్లీ చట్నీ అనేది తయారైపోతుందండి. దీనికి పోపు పెట్టుకుంటే మనకి పల్లీ చట్నీ పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. నేను అన్ని చట్నీలకి కూడా లాస్ట్లో పోపు పెట్టి చూపిస్తాను. పల్లీ చట్నీని ఎక్కువగా పిల్లలు ఇష్టపడుతూ ఉంటారండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇది తయారైపోయింది కదా, రెండో చట్నీ చేసి చూపిస్తాను. కొబ్బరి చట్నీ అండి. కొబ్బరి చట్నీ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయలోంచి ఒక చెక్క కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అంటే ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అరకప్పు పుట్నాలు, ఒక గుప్పెడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీకి పచ్చిమిర్చి ఎక్కువ పడతాయండి, అంటే 10 నుంచి 15 పచ్చిమిర్చి అయినా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ముందు నీళ్లు వేయకుండా డ్రైగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేస్తే కొబ్బరి ముక్కలు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లాగా ఉండిపోకుండా మొత్తం అంతా కూడా గ్రైండ్ అవుతాయండి. ఇలా నలిగిన తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకుని మరలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి కొబ్బరి చట్నీ అనేది తయారైపోయింది. ఇంతేనండి, అస్సలు స్టవ్ ఆన్ చేయకుండా కొబ్బరి చట్నీ తయారు చేసేసుకోవచ్చు. పోపు పెట్టుకోవడానికి ఒకటే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మూడో చట్నీ అయిన అల్లం చట్నీని తయారు చేసి చూపిస్తాను. అల్లం చట్నీ కోసం 3 ఇంచుల అల్లం ముక్కని శుభ్రంగా కడుక్కుని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూకుట్లో ఒక 3 చెంచాల నూనె వేసుకుని వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 చెంచాల మినపప్పును వేసుకుని వేగనివ్వాలి. తర్వాత 2 చెంచాల శనగపప్పును కూడా వేసుకుని ఈ పప్పులు రెండింటిని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలండి దోరగా. ఈ పప్పులు బాగా వేగితేనే అల్లం చట్నీకి రుచి బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, మనం ముందే కట్ చేసి ఉంచుకున్న 3 ఇంచుల అల్లం ముక్క, 12 ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ ఫ్రెష్ కరివేపాకు, అలాగే 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ చూపించడం మర్చిపోయాను. ఇలా అన్నీ వేసి కొంచెం సేపు వేయించిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పిక్కలు, తొక్కలు, ఈనెలు ఏమీ లేకుండా తీసుకుని ఈ విధంగా విడివిడిగా వేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. అల్లం చట్నీకి మనము బెల్లం వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసేసి మరొకసారి కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అలా మూత పెట్టేసి మగ్గిస్తే ఎండుమిరపకాయలు, చింతపండు కూడా బాగా మెత్తగా అవుతాయి. గ్రైండ్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా నలుగుతాయి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఇలా కొంచెం నీరు నీరులాగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి చిక్కబడి కాస్త ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని తగినన్ని నీళ్లు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి అల్లం చట్నీ కూడా తయారైపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తుంది. నేను ఇక్కడ చూపించిన కొలతల్లో చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. 3 చట్నీలు అయిపోయాయి కదా. ఇప్పుడు నాలుగో చట్నీ చేసి చూపిస్తాను. కొత్తిమీర టమాటా చట్నీ అండి. దానికోసం ముందుగా మూకుడు పెట్టుకుని 2 చెంచాల నూనె వేసి పావు కప్పు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 7 పచ్చిమిరపకాయలని ముక్కలు చేసి ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత 4 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీరని తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకుని కొత్తిమీరను కూడా బాగా వేగేంత వరకు వేగనివ్వండి.
ఇలా కొత్తిమీర అంతా వేగిపోయిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. మొత్తం చట్నీకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకుని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇంకా మనం నీళ్లు కానీ నూనె కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం ముందు వేసిన నూనె సరిపోతుంది. ఈ చట్నీలకి ఎక్కువ ఎక్కువ నూనె ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా టమాటాలు బాగా మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని, ముందే ఉప్పు వేసేసాం కాబట్టి ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదండి. తగినన్ని నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా చట్నీలు గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం కన్సిస్టెన్సీ చూసుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్లు ఎక్కువ పోసేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కొత్తిమీర టమాటా చట్నీ కూడా తయారైపోయింది. ఇప్పటికీ 4 చట్నీలు చూపించాను కదా, ఇప్పుడు 5వ చట్నీ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్ అండి, గ్రీన్ చట్నీ. ఈ గ్రీన్ చట్నీ తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకుని కొంచెం పుదీనాను వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, పుదీనా కొంచెం తక్కువ వేసుకోవాలి. అలాగే 6 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం 1 ఇంచు అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుని కొంచెం అంటే కొంచెమే నీళ్లు వేసుకోవాలండి. వేసుకుని వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పుట్నాల పప్పు ఎందుకు వేసానంటే కొంచెం చిక్కదనం కోసం పుట్నాల పప్పు వేసాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి గ్రీన్ చట్నీ తయారైపోయింది. ఇప్పుడు మనకి లాస్ట్ చట్నీగా బాంబే చట్నీని చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా చోట్ల ఇడ్లీలోకి స్పెషల్గా ఇస్తూ ఉంటారు. బాంబే చట్నీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడయిన తర్వాత ఆవాలు వేసి చిటపట్లాడనివ్వాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అంతటిని మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత కొంచెం ఇంగువను వేసుకోవాలి. 1 ఇంచు అల్లాన్ని బాగా చిన్నగా చాలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5 పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలని బాగా మెత్తగా మగ్గనివ్వాలండి.
ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి మీడియం ఫ్లేమ్లో నిదానంగా వీటిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా టమాటా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు శనగపిండిని 2 కప్పుల నీళ్ళల్లో ఉండలు లేకుండా బాగా కలుపుకుని ఆ నీళ్ళని మూకుట్లోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత చట్నీలో రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. మనము పావు కప్పు శనగపిండిని 2 కప్పుల నీళ్ళల్లో వేసి కలుపుకోవాలండి. అప్పుడే 2 నిమిషాలు అది బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా చిక్కపడి దగ్గరికి వస్తుంది. మనం నీళ్లు క్వాంటిటీ కరెక్ట్గా తీసుకోకపోతే బాగా చిక్కబడిపోతుందండి. ఇది 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందర సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి బాంబే చట్నీ అనేది తయారైపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, చల్లారిన తర్వాత కూడా చూపిస్తున్నాను. నేను చెప్పిన కొలతలో శనగపిండి నీళ్లు తీసుకుంటే మీకు బాంబే చట్నీ చల్లారక కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతేనండి, మనకి బాంబే చట్నీ తయారైపోయింది కదా. ఇప్పుడు అన్ని చట్నీలు తయారైపోయాయి. అన్నిటికీ కూడా పోపు పెట్టి చూపిస్తున్నాను. చట్నీకి పోపు పెట్టుకోవడానికి నేను అన్నిటికీ పెడుతున్నాను కాబట్టి పోపు సామాన్లు ఎక్కువ తీసుకుంటున్నానండి. ఒక్కొక్క చట్నీకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకుని వేసుకుంటే మనకి పోపు అనేది తయారైపోయినట్టే. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చట్నీలోకి వేసుకుని కలిపేసుకుంటే మనకి చట్నీలు తయారైపోతాయి. ఇంతేనండి, నేను ఇక్కడ 6 రకాల చట్నీలు చేసి చూపిస్తున్నాను కదా. మీరు ఈ వీడియో చూసి మీరు ఈ చట్నీ రెసిపీలను ట్రై చేస్తే కనుక మీకు ఏది నచ్చింది అనేది తెలియచేయండి. అలాగే ఇవన్నీ కూడా మీరు తయారు చేస్తే ఎలా వచ్చాయి అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇంతేనండి, ఇలా అద్భుతమైన 6 రకాల చట్నీలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ని చాలా సింపుల్గా నేర్చుకోవడానికి Sirifoodsintelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మళ్ళా కలుద్దాం.